Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈ రోజు వ్లాగ్లో అయితే ఒక randomvlog అయితే షూట్ చేశాను అనమాట. ఇప్పుడు చూపిస్తున్న క్లిప్పింగ్ అయితే నేను ఒకసారి లాస్ట్ ఒక షార్ట్ వీడియో పెట్టేటప్పుడు ఇలా బయట ఒక దగ్గర మొక్కలు ఇలా కొనుక్కొచ్చామని చెప్పి అయితే చెప్పాను కదా, అప్పుడు అనమాట ఈ క్లిప్పింగ్. ఇంకా ఈ మొక్కలు అవన్నీ ఎప్పుడు నాటాము ఏంటన్నది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ మొక్కలు అప్పుడు తెచ్చిన తర్వాత అయితే ఈ విధంగా బాల్కనీలో పెట్టేశాను అనమాట, ఈ విధంగా కవర్స్ తోటే. ఇంకా అప్పటికే వర్షాలు బాగా పడుతుండేవి, ఇంకా మట్టి అది కూడా ఇదవ్వక తేలేదనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా కొద్దిగా బద్దకించేసి ఇంకా మట్టి అది ఇదవ్వక అలానే ఒక పది రోజులైతే ఉండిపోయేవన్నమాట మొక్కలు అలానే కవర్లోనే. ఇంకా అలాగా రోజు చెప్పి చెప్తే ఈ రోజుకైతే తెచ్చారనమాట. మట్టి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అవి వాళ్ళ సైట్లో ఉండే లేబర్కి చెప్తే ఎక్కడో మంచి మట్టినే తీసుకొని వచ్చారనమాట. బ్లాక్ కలర్ది మంచి మట్టి తెచ్చారు. ఇంకా నేను నాటుకుంటానని చెప్తే వాళ్ళే నాటేస్తాము పర్వాలేదు అన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇచ్చేసాను వాళ్ళకే. కుండీలు అవి హోల్స్ అవి వాళ్ళే పెట్టేసి మొక్కలు అవి అయితే నాటేశారనమాట. ఇంకా అక్కడ ఒక వేరే పెద్ద ఆయన ఉన్నారు కదా, అతను తెలుగు ఆయనే. ఇక ఇంకా అతను చెప్తుండి వాళ్ళకి నాటించారనమాట. ఇంకా నా దగ్గర ఉన్న మూడు మొక్కలే, గులాబీలు రెండు అప్పుడు చూపించాను కదా, చిన్న నందివర్ధన. మీ మాటల్ని నందివర్ధన అని పిలుస్తాము, కొంతమంది గరుడు వర్ధన అని కూడా అంటారంట ఆ మొక్కని. ఇంకా అవి చిన్న సైజులో ఇప్పుడు మినీ అని వచ్చాయి కదా, ఆ ప్లాంట్ అనమాట అది. ఇంకా ఈ మూడిట్లని అయితే ప్రస్తుతానికి ఈ మూడే ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ మూడు మొక్కలను అయితే కుండీలో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ మొక్కలన్నీ నాటేసిన తర్వాత అయితే ఇది ఇక్కడనే ఆ నాటిన ప్లేస్లోనే అలా వదిలేసామన్నమాట, ఎండ అది తగులుతుందని చెప్పి. ఇది బాల్కనీలో నేను పెడదామని చెప్పి నేను మ్యాడ్ గార్డెన్ అని చెప్పి యూట్యూబ్లో ఒక ఆవిడ మొక్కల గురించి బాగా చెప్తారు కదా, ఇంకా ఆవిడ చెప్పారు ఏంటంటే గులాబీ మొక్కలకి మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఇలాగా ఎండ డైరెక్ట్ సన్లైట్ తగిలితే సరిపోద్దని. మాకు బాల్కనీలో ఆ టైం వరకు ఎండ వస్తుంది అనమాట. ఇంకా అక్కడే టేబుల్ ఏదో ఒకటి సెట్ చేసి పెడదామని చెప్పి ఇంకా పెట్టాను అనమాట. అవి కూడా ఎలా పెట్టాను ఏంటనేది అయితే లాస్ట్ వరకు చూడండి ఉంటుంది. ఇంకా వర్షం అయితే పడుతుంది అనమాట. ఈవినింగ్ మార్నింగ్ అంతా బాగా ఎండెక్కింది, ఈవినింగ్ సడన్గా వర్షం పడింది అనమాట. ఇంకా మొక్కలు అక్కడే ఉండిపోయేవి. మొక్కలు తీద్దాం అనుకున్నాను, సర్లే అలా వాటర్ వేయాలని చెప్పి వదిలేసాను అనమాట, తర్వాత తెద్దామని చెప్పి. ఇంకా ఇక్కడైతే బయట వెనక వైపు ఇక్కడే పెడతాను అనమాట. బాల్కనీ అంటే ఇప్పుడు తులసమ్మ మొక్క పెట్టాను కదా, అక్కడనే ఈ మొక్కలు కూడా పెడతాను. ఇంకా తులసమ్మ మొక్క అయితే చూపిస్తున్నాను. నిన్న పూజ చేసేటప్పుడు అయితే బయట పెట్టా, కింద పైపు పెట్టాను కదా, ఇప్పుడు ఆ విధంగా పెయింట్ బకెట్ అవి వేసి ఎత్తుగా అయితే పెట్టాను, ఎండ అది తగులుద్దని. ఇంక ఇక్కడైతే వర్షం ఇప్పుడు వరకు పడిందనమాట. మళ్ళీ ఆ చిన్న పడుతున్నప్పుడే మళ్ళీ ఎండ కూడా బాగా వచ్చేసింది, చూస్తున్నారు కదా. మీకు ఇప్పుడు టైం కూడా చూపిస్తాను, త్రీ థర్టీ ఈ టైంకి అయితే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా అలా పడడం, మళ్ళీ చిన్న చిన్నగా మధ్యలో ఎండ రావడం ఇలా అయ్యి ఇప్పుడు టైం అయితే ఫోర్ ఫార్టీ నైన్ అయ్యిందనమాట. సండే రోజు నిన్నటిలాగే ఆగస్ట్ లెవెన్. ఇంకా ఈ విధంగా అయితే ఉంది. ఇంకా అలానే మా హస్బెండ్ అయితే మార్కెట్లో ఈ విధంగా పచ్చిశనగకాయలు ఉంటాయి కదా, అవి ఎక్కడో అమ్మితే తీసుకొచ్చారు. నేను ఇవి మార్నింగే ఈ విధంగా వాటర్లో వేసి వదిలేసాను. వీటికి బాగా ఎర్రమట్టి ఉండేది, ఇంకా నానుతాయి అని చెప్పి వాటర్లో వేసి అయితే వదిలేసాను. ఇంక ఇప్పుడైతే వీటిని మంచిగా వాష్ చేసేసి ఉడకబెడదామని చెప్పి. ఇంకా మట్టి అయితే చూడండి ఎంత రెడ్గా వస్తుందో. అలానే లాస్ట్లో కూడా మీకు చూపిస్తాను చూడండి, చేతితో తీసి లాస్ట్లో ఎంత ఇసుకలాగా వచ్చిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత ఇసుక ఉందనమాట. ఎంత కడిగిన తర్వాత కూడా లాస్ట్లో అంత ఇసుక ఎర్రమట్టి అయితే ఉంది. ఇంకా ఇది ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేస్తాను, ఆ మట్టి అంతా శుభ్రంగా పోయేంత వరకు.
మంచిగా మట్టి అంతా పోయేంత వరకు వాష్ చేసి ఇంకా మంచి వాటర్ తీసుకొని దాంట్లో ఈ కాయలు వేసి అయితే సాల్ట్ అది వేసి ఉడకబెట్టేసాను అనమాట. అలానే ఈ కాయలు కూడా మంచి కాయలు, అంటే కొన్ని కాయలు బయటకు చూడడానికి బాగుంటాయి కానీ లోపల వేరుశనగ అది ఉండదనమాట సరిగ్గా. కానీ కాయల్లో మంచిగా ఉందనమాట శనగ, లోపల వేరుశనగ కూడా మంచిగా పలుకైతే ఉంది. అలానే ఇవి హైబ్రిడ్ ఇవి అంటారు కదా, రెడ్ కలర్లో ఉంటాయి ఆ కాయలు అనమాట. టేస్ట్ కూడా బాగున్నాయి అనమాట. నార్మల్గా తినడానికి బాగున్నాయి, ఉడకబెట్టిన తర్వాత కూడా బాగున్నాయి టేస్ట్. ఇంక ఇది సాల్ట్ అది వేసి అయితే ఉడకబెట్టేసాను. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేసి హైలో పెట్టేసి అయితే మొక్కలు చూసుకున్నాను అనమాట. వెనక బాల్కనీలో ఎక్కడ పెట్టాను ఏంటనేది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా ఈ బాల్కనీలో అయితే మొక్కల్ని ఈ విధంగా టేబుల్ అది వేసేసి పెట్టాను అనమాట మొక్కల్ని. కింద అయితే కుండీల కింద ప్లేట్స్ అవి పెడతారు కదా, అవి అయితే లేవన్నమాట, ఆన్లైన్లో పెట్టాలి. ఇంకా ప్రస్తుతానికి అన్నట్టు మా హస్బెండ్ది పాతది ఓల్డ్ జీన్స్ ఉంటే అది వేసాను అనమాట. వేసేసి ఈ విధంగా పెట్టాను. టేబుల్ అయితే ఈ విధంగా వేసేసి పెట్టేశాను అనమాట. ఇంత హైట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మా బాబుని అలానే మా రాకీ, మాకు డాగ్ ఒకటి ఉందనమాట. ఈ మా రాకీ కూడా మట్టి లాగడం కాలుతో అలా చేస్తుంది. అలానే మా బాబు కూడా వాటికి మొగ్గలు అవి వచ్చేటప్పుడు పీకేస్తాడనమాట. అందుకనే వీటి వీళ్ళిద్దరి నుంచే పెద్ద తలకాయ నొప్పి అని ఎంత ఎత్తులో అయితే పెట్టాను. ఇంకా అలానే మాకు బాల్కనీలో అవతల ఏమైనా కుక్కలు అలా ఏమైనా వచ్చాయనుకోండి, మా రాకీ చూసి ఇంక అరుస్తుంది అనమాట. కింద ఎవరున్నారా మొక్కలున్నా ఏం చూడదు, ఇంక అరిసి పడేస్తుంది. మార్నింగ్ కూడా ఆ కవర్తో ఉండేటప్పుడు గులాబీ ఇలానే వేరే కుక్క ఏదో అవతల వచ్చేసరికి అరిసి ఆ మొక్క కింద పడేసింది అనమాట. లక్కీగా అక్కడ చీర ఉండడం వల్ల మొక్క ఏం అవ్వలేదు, బాగానే ఉండేది. ఇంక ఇక్కడైతే తులసమ్మ అటు లోపలికి పెట్టి ఈ విధంగా టేబుల్ పెట్టుకొని ఆ తులసమ్మ లోపలికి కూడా వీళ్ళు వెళ్లకుండా అలా గేట్ లాగా అయితే పెట్టేశాను. అలానే ఇక్కడ మొన్న పుదీనా వేశాను కదా, కొత్తిమీర ఎలా వస్తుందని ఒక షార్ట్ పెట్టాను. అందులో ఇంకా పుదీనా అయితే ఇది అయిపోయింది అనమాట, లేదు ఎండిపోయింది, కొత్తిమీరనే వస్తుంది. సర్లే ఏదో ఒకటి వస్తుందని అలా వదిలేసాను వాటర్ వేస్తూ. ఇంకా అవి జాడా ప్లాంట్, మనీ ప్లాంట్ ఇక్కడైతే ఈ విధంగా పెట్టేశాను అనమాట. మొత్తానికి ఈ విధంగా సెట్ చేశాను. ఇంకొక వైపు ఈ విధంగా ప్లెయిన్గా అయితే వదిలేశాను. ఇంకా మాకు ఇచ్చిన ఈ చిన్నది బాల్కనీ స్లేడ్ ఉంది కదా ఈ విధంగా, ఇది చిన్న లెంత్ అయిపోయింది అనమాట. ఇలాంటి చిన్న చిన్న పెట్టుకోవడానికే యూజ్ అవుతుంది. ఇలాంటివి కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటే కుండీలు అవి పెట్టుకోవడానికి బాగుంటుందని ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట.
ఇంకా ఈ మాత్రం లెంత్ ఉంటే కుండీలు అవి లైన్గా కొద్దిగా దూరం దూరంగా పెట్టుకోవడానికి చూడడానికి కూడా బాగుంటాయి కదా. ఇంకా అలా అయితే అనుకున్నాను. కానీ ఇప్పుడు మన కోసం అని చెప్పి దాన్ని ఏం చేయలేం కదా, ఏది ఉంటే దానితోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా నేనైతే ఈ మొక్కలు ఈ విధంగా అలా మర్చిపోయాను అనమాట. శనం శనగకాయలు స్టవ్ మీద పెట్టిన విషయమే మర్చిపోయాను. మర్చిపోయి హైలో పెట్టేసి ఈ మొక్కలు చూసుకున్నాను. ఇదంతా బాగా పొంగిపోయి మొత్తం పడిపోయింది వాటర్ అంతా చూస్తున్నారు కదా, మొత్తం స్టవ్ అంతా చెత్త చెత్త అయిపోయింది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇది ఒక డబుల్ పని అనమాట. ఇంకా ఇది అనమాట ఈరోజు వీడియో. ఇంక ఈ వీడియోని అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.